ఓం దేవకీ పుత్రాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంత నమః. గట్టిగా నారాయణాయ నమః చాలు. ఆత్మజ్యోతిషే నమః. ఓం శ్రీవత్సాంకాయ నమః. ఓం ఒక పద్మశాలి దంపతులు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలానికి ప్రదర్శనగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీన్ని ప్రతిష్ట తర్వాత వారి శిష్యుడైనటువంటి మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క దేవాలయ నిర్వహణ జరుగుతుంది. మాఘశుద్ధ షష్ఠి పంచమి చవితి రోజులలో వార్షికోత్సవం ఘనంగా జరుగుతుంది. అప్పుడు స్వామివారు వచ్చి స్వయంగా పాల్గొంటారు. అందుకే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఎక్కడున్నా పాల్గొన్నా ఎవరు పరమాత్మకు దండం పెట్టుకున్నా ఆ కోరికలన్నీ తీర్చు భక్తులను అన్ని కాపాడుతున్నటువంటి మహత్తర దేవీయమైనటువంటి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మదనానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మధుసూదనానంద సరస్వతి స్వామి భగవానికి. హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర. అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి అనుగ్రహంతోనే గత ఇరవై నాలుగు సంవత్సరాలకు పూర్వం కృష్ణానంద స్వామి వారి కర కమలముల చేత చేర్వాపురం ఎక్స్ రోడ్ దుబ్బాకలో అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి దేవాలయం ప్రతిష్టాపన గావింపబడి దివ్యానంద స్వామి వారు తులసీమాత దంపతులతోనే వారు ప్రతిష్టాపన చేసి దినదిన ప్రవర్ధమానంగా ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పంచమి నాడు ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో మూడు రోజుల కార్యక్రమం అఖండంగా దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా ఒక పెద్ద కార్యక్రమం భాద్రపద శుద్ధ చతుర్దశి, అనంత చతుర్దశి, అనంత చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతము, కోటి దీపార్చన కార్యక్రమాన్ని గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ నడిపించడం జరుగుతుంది. ఒక ఈ యొక్క దుబ్బాక గ్రామస్తులే కాకుండా పరిసర మెదకు, కామారెడ్డి, కరీంనగర్, వరంగల్ జిల్లా, సిద్దిపేట నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ అనంతకోటి దీపార్చన కార్యక్రమాన్ని అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేసుకొని పునీతులవుతున్నారు. ఎవరైతే రజోదర్శ దోషణం ఉంటుందో, జాతశౌచ మృతాశౌచ దోషాలు ఉంటాయో వాటిని కోటి దీపార్చన కార్యక్రమాన్ని చేసి దాని వలన ఆ దోషాలు నివృత్తి చేసుకొని పుణ్యప్రదాన్ని పొందుతూ వారు గృహస్థులై వాళ్ళంతా కూడా సుభిక్షంగా తమ జీవితాన్ని నడిపిస్తున్నారు. కనుక ఈ వ్రతంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు భగవంతుని యొక్క భజన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి శుక్రవారం మాఘశుద్ధ పంచమి వార్షికోత్సవం, అనంత చతుర్దశి మహా దినం పర్వదినంలో అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతము, కోటి దీపార్చన కార్యక్రమాల చేత విరాజిల్లుతున్నటువంటి మహత్తర పుణ్యక్షేత్రము అనంత పద్మనాభ అనంత మహాలక్ష్మి దేవాలయం, ఊరుపాక, ఎక్స్ రోడ్, చేర్వాపతి. దీని అంతటికి కూడా ఆ యొక్క దివ్యానంద స్వామి వారు పరమపదించిన తర్వాత మా అంబదాసు గారికి వారు బాధ్యతలు అప్పచెప్తే పదింతలకు నూరింతలుగా చేసి కార్యక్రమాన్ని అందరి అండదండలతో ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ప్రతి శుక్రవారం యొక్క అన్నప్రసాద వితరణ, భజన కార్యక్రమం, నిత్య పూజ నైవేద్యాలన్నీ కూడా ఇక్కడ జరుపుతూ ప్రజలను విరాజులు చేస్తుంది, భక్తులను కాపాడుతున్నట్టు మహత్తర తల్లే ఈ అనంత మహాలక్ష్మి. జై అనంత మహాలక్ష్మి మాతా కీ జై.